Hello friends, good morning. ఇవి చూసిరా, కింద నుంచి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇంకా నేనైతే లాక్ కూడా తీయలేదు, ఇంకా అప్పుడే స్టార్ట్ చేసినాయి అనమాట. అందుకనేసి ఇంకా నేను వర్క్ స్టార్ట్ చేయముందుకే ఇవి స్టార్ట్ చేసినాయి. అందుకే పెరుగన్నం పెట్టి వాటిని డైవర్ట్ చేద్దాం. అది ఇంకా అక్కడే ఉందనుకుని కుయ్ కుయ్ అంటుంది చూడండి, వచ్చేసింది. అక్కడ దూరంగా పెట్టేశాను. ఇక్కడ దూరంగా పెట్టేస్తే తినేస్తాను. నేను ఇక్కడ వర్క్ చేసుకోవాలి కదా, ఇదంతా క్లీన్ చేయాలంటే అవి ఉండొద్దు ఇక్కడ, అందుకనేసి అది అక్కడ పెట్టినాను. ఇప్పుడు ఇదంతా అయితే మనము క్లీన్ చేసుకుందాము. పాలు కూడా వచ్చేసినాయి. నెక్స్ట్ ఇదంతా క్లీన్ చేసేసుకొని టీ అయితే పెట్టుకుందాం. మన టీ అయితే రెడీ అయింది. నేనైతే ఇప్పుడు షుగర్తోనే చేసుకుంటున్నాను. బెల్లం తురమాలి. తురిమిన తర్వాత మనమైతే ఇంకా బెల్లం చాయ్ స్టార్ట్ చేద్దాం. టీ తాగేసినాక మొత్తం ఇల్లు క్లీనింగ్. ఇవాళ మాప్ పెట్టాలి. మాప్ పెట్టేసి పూజ చేయాలి. ముగ్గు వేయకుండా చూడండి ఎలా పడుకున్నాయో. అందరు ముగ్గులు వేసుకున్నారు అక్కడ సైడ్. ఇవి మాత్రం ఇగో గేటుకు అడ్డంగా పడుకుంటాయి. ఇలా గేటుకు అడ్డంగా పడుకుంటాయి. ఇప్పుడు గేటు తీసినట్టే మళ్ళీ నా వెనక పడతాయి. అందుకనేసి ఇంకా వేరే పనులకు వెళ్ళిపోదాం. మన ఆయుధాలు అయితే రెడీ. నెక్స్ట్ ఇల్లు క్లీన్ చేసుకున్న తర్వాత మాప్ పెట్టేసి నెక్స్ట్ అంట్లు చూడండి, బౌలు చూడండి చాలా ఉన్నాయి. నైట్ చుట్టాలు వచ్చినుండే, ఇంకా దానివల్ల చాలా లేట్ అయింది కూడా నైట్. ఇంకా బౌళ్ళు కడిగేసి వంట చేసుకోవాలి, పూజ కూడా చేయాలి. ఈ పనులన్నీ అయినాక మళ్ళీ ఒకసారి చూపిస్తాను. మాప్ అయితే ఇదంతా పెట్టేశాను, ఇంకా కొంచెం ఉంది. ఈ కొంచెం ప్లేస్ పెడితే ఇంకా మాప్ పెట్టడం అయితే అయిపోతుంది.
క్లీనింగ్ అయితే అయిపోయింది. షాప్ కోసం అయితే వాటర్ బాటిల్స్ కూడా పట్టేసుకున్నాను. పాలు వేడైపోయినాయి. నెక్స్ట్ బెండకాయలు కూడా ఫ్రై అవుతున్నాయి. ఈరోజు మన కర్రీ వచ్చేసి బెండకాయ ఫ్రై, పచ్చి పులుసు. ఇలా నేను ఫస్ట్ ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ ఇవి పక్కకు పెట్టేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు వేసి మళ్ళీ అది కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు వేసిన తర్వాత ఇవి అందులో వేసేస్తారు అన్నమాట. ఇంతే, ఇంకా ఫ్రై అయితే అలా రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే పైనకి వచ్చేసినాను. ఇంకా మన మొక్కలకి వాటర్ పోసి వెళ్ళిపోదాం. అసలు క్లైమేట్ అయితే ఎంత వేడిగా ఉంటుంది. పప్పీస్ మమ్మీ అక్కడ పడుకుంది, అవి మాత్రం కింద పడుకున్నాయి అక్కడ. ఇంకొకటి చూడండి ఇక్కడ పడుకుంది, అదేమో గెలుకుతా ఉంది కట్టెపుల్లనే అది. అది ఆడుకుంటున్నాయి చూడండి. ఇప్పుడు మన మొక్కలకైతే వాటర్ పోసి ఇంకా బర్డ్స్కి ఫుడ్ వేసుకొని వెళ్ళిపోయి పూజ చేసుకుందాము. ఇగో ఈ ఆకుల పిచ్చిది వచ్చింది, తింటుంది. ఇవన్నీ మాత్రం ఇగో ఇక్కడ దాచుకున్నాయి. ఇది మాత్రం వచ్చి తింటుంది. అవి భయపడుతున్నాయని ఇది కూడా భయపడిపోతుంది, ఓవర్ యాక్టింగ్. ఇవి చూడండి ఎంత తీట ఉంటాయంటే, వీటిలల్లో కార్నది ఇది వేసింది, బెండ్ ఉంటుంది కదా అది, దానివల్ల ఇక వాటర్ చూడండి ఎలా అయినాయో. ఇలా ఇవి తిన్న వాటితోటి మళ్ళీ తీసుకొచ్చి ఇందులో వేసి అది వాటికో పని ఇది ఇట్లా ఉంటుంది వీటితోటి. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి.
వెల్లుల్లిపాయ ఇవన్నీ వేసేసాను. నెక్స్ట్ ఇది కలిపేసుకొని బెండకాయలు వేసేసుకుందాం. ఫ్రై చేసిన బెండకాయలు కాబట్టి జస్ట్ ఉప్పు కారం వేసేసి ఇలా కలిపి గ్యాస్ స్టవ్ ఆఫ్ చేస్తే ఈ వేడి పైనే అయిపోతుంది అనమాట. అంతే. ఇంకా ఇది మన బెండకాయ ఫ్రై. పచ్చి పులుసు చూపిస్తాను. ఇది మన పచ్చి పులుసు. ఇవన్నీ ఇప్పుడు మనం బాక్స్లలో పెట్టేసుకుందాము. మన అన్నం, మన కర్రీ, మన పెరుగు, మన చారు, మన వాటర్, మన బ్యాగ్. చలో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయి ఇంకా షాప్ దగ్గర కూడా పూజ చేయాల్సి వస్తుంది. షాప్ దగ్గర కూడా క్లీన్ చేసి పూజ అయితే చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఇంతటితో సమాప్తం. మళ్ళీ రేపటి వ్లాగ్లో కలుస్తాను. అప్పటి వరకు బాయ్.